Hi hello, welcome back to my channel. Ugadi ఫెస్టివల్కి చేసుకునే స్పెషల్ డిష్ అండి ఇది. మన తెలంగాణలో ఖచ్చితంగా చేసుకుంటారు. దీన్ని కట్టుచారు అంటారండి. మనం మెయిన్గా పూర్ణం బూరెలు చేసేటప్పుడు ఉగాది రోజున పూర్ణం బూరెలు చేస్తాం కదండి, దానిలో మిగిలిన కట్టుతో చేస్తాము. కానీ అలా కాకుండా నేను చాలా ఈజీ ప్రాసెస్లో మీకు ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా దీని తయారీకి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు ఇక్కడ శనగపప్పుని తీసుకొని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం దూరగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పౌడర్ని వేరొక బౌల్లోకి తీసుకొని దానిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న బాందిని స్టవ్ పై హీట్ చేసుకొని కాసేపు మరగనివ్వాలి. ఇది కొంచెం హీట్ ఎక్కే లోపల ఒక మ్యాంగోని తీసుకొని దానిపైన ఉన్న పొట్టును పూర్తిగా తీసేసి సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నింటినీ ఈ రసంలో వేసి బాగా కలుపుకోవాలి. దీనికి ఒక స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఒక స్పూన్ వరకు ధనియాల పొడిని అంటే కొరియాండర్ పౌడర్ని అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర మరియు మెంతులు వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేయాలి. అలాగే కొద్దిగా పెప్పర్ పౌడర్ని అంటే మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం మరిగే వరకే ఒక 8 నుంచి 10 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మరిగిన చారుని కాసేపు పక్కన ఉంచేసి స్టవ్ పై మరొక చిన్న బాందిని పెట్టుకొని పోపు వేసుకోవాలి. ఈ బాందినిలో కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఇది కొంచెం వేడెక్కగానే పోపు దినుసులు అంటే ఒక స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చీలను యాడ్ చేసి బాగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేయాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయల పేస్ట్ని కూడా దీనికి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వేయించుకున్న పోపు మొత్తాన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆ రసంకి యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 5 to 10 minutes వరకు మరగనివ్వాలి. కొంచెం స్వీట్నెస్ని ఇష్టపడే వాళ్ళు కొద్దిగా బెల్లంని లేదంటే షుగర్ని యాడ్ చేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఉగాది స్పెషల్ కట్టుచారు రెడీ అయింది. వేడివేడి అన్నంలో తీసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కట్టుచారుని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.